భవానీ ఆర్గానిక్ మందులు వాడిన తర్వాత ఏపుగా గ్రోత్ ఆర్గానిక్ మంచిగా పనిచేసింది. దీనికి జీడ కానీ ఏ రకమైన తెగుళ్ళు కానీ వైరస్ ఏం లేదు. పైర అన్నారు.
చెప్పు ఇట్లా.
రైతులు ఇది చేను చూసి 2 నెలల పైర నాని చెప్పని ఎట్లా అంటున్నారు. నెల 15 రోజుల పైరు అన్నాము. వచ్చింది. ఏ మందు కొట్టినావా అని చెప్పంటే మందులు ఆర్గానిక్ వాడితే బాగా ఏపుగా వచ్చింది. ఆర్గానిక్ మందులు వాడినాను, ఈ విధంగా వచ్చింది. శాంతినగర్ 03662339 నంబరు 9703662339. వాడితే నెంబర్ 1గా దిగుబడి వస్తుంది, బాగుపడతాడు. మంచిదే.
చూడు.
5-6 సంవత్సరాల నుంచి వాడాము, మంచి దిగుబడి వస్తుంది. అందుకు చేను చూస్తే కడుపు నిండిపోతుంది. బానాయ ఆర్గానిక్ అంటే బంగారం.